మీరే పరిచయం చేశారు పార్టీలోకి తీసుకొచ్చి.
సిగ్గు లచ్చ లేదు మాకు ఇలాంటి వ్యక్తుల్ని, ఫ్రాడ్ వ్యక్తుల్ని పరిచయాలు చేసుకోవడానికి మాకేం సిగ్గు లచ్చ లేదు, మాకేం పని పాటు లేదు. ఏం మాట్లాడతారు అలాంటి? ఇప్పుడు అదొక పేవర్స్ అని అంటే ఆవిడ ముసలిదే ఎనభై సంవత్సరం మందు తాగారు, భగవద్గీత మీద ప్రమాణం, ఏంటండి ఆ మాటలు? తింటుందా చచ్చిపోతుందా? పిచ్చైపోయారు కావాలా?
అదే ముప్పై ఏళ్ళు మ్యారేజ్ అయినప్పుడు ఇప్పుడు ఒక్కరోజు కూడా ఆవిడ ఇంటికి రాలేదని కూడా ఆయన చెప్పారు మీ అత్తగారు.
ఆడ అమ్మే అమ్మనే పిలిచేవాడు. ఫస్ట్ వాళ్ళ అమ్మకి అడగండి, ఎప్పుడైనా అమ్మ అని పిలిచాడా? మా నాన్న అనేవారు ఒక్కరోజైనా పలాస వెళ్ళవే, మా పిల్లలు అనేవారు పలాస తీసుకొని వెళ్ళమని, ఒక్కరోజు తీసుకొని వెళ్ళేవాడు కాదు.
అంటే మీ నుంచే ఆవిడ రాలేదంట.
పబ్లిక్గా ఆడికి అతగాడికి వినిపించినట్టు ఈ మాటలు మీకు చెప్తున్నాను. పబ్లిక్గా ఒక్కరోజు చెత్త మాటలు చెప్తారు, ఎన్ని అబద్ధాలైనా చెప్తారు. చెప్పడానికి మనుషులకి మాటలు విలువ ఉన్న వాళ్ళు ఒకటి, విలువ లేని వాళ్ళు ఒకటి. ఒక్కరోజు పిల్లలకు కానీ వాళ్ళకి కానీ వాళ్ళ అమ్మ కానీ మనవలకు పిలడం కానీ ఇతడు అతడి తండ్రి కార్యంకి వెళ్ళడం కానీ ఒక సంస్కారం, ఒక పద్ధతి, ఒక పాడు ఉండే కుటుంబం వాళ్ళదే. అమ్మకి అమ్మని పిలిచిన రకం కాదండి. నేనేలా మీ ఇంటికి రావాలి, నేను వస్తే ముఖమే చూడ్డు, నేను వస్తే అమ్మనే పెళ్ళడు, ఆవిడ కంప్లైంట్ నాకు ఇచ్చేది. సిగ్గుండాలి ఆ తల్లికి ఈ కొడుక్కి లేదే. చూస్తారు కొంతమంది గుండె తన్నుకుంటారు బయటకు వచ్చినప్పటికి యూనిటీ అని చెప్పేసి యాక్షన్లు చేస్తారు. ఆ తల్లికి కొడుక్కి పడే పడదు. ఇప్పుడు వచ్చేమో ప్రెస్ మీట్లు ఇచ్చేసి ఉన్నారు తమ్ముడులో అని. మొన్న కాక మీకు నేను అబద్ధం చెప్పడం కాదు, ఎలక్షన్లో ఈ duvvada srinivas ప్రెస్ల ముందు నాకు అన్నదమ్ములకు సంబంధం లేదని మీ అందరి సమక్షంలోనే చెప్పలేదండి. ఇప్పుడు ఈ అన్నదమ్ములు వచ్చేమో దూరిపోయి, ఈ తల్లి వచ్చేమో దూరిపోయి,
అంటే శ్రీకాంత్ విషయంలో జరిగినటువంటి
శ్రీకాంత్ ఈడు ఇతగాడికి ఎవరు నాకు సంబంధం కాదు. బాబురావు మున్సిపల్ చైర్పర్సన్కి దెబ్బలు తగిలాయని పలాస వాళ్ళేమో అన్నదమ్ములు ఆవు నాకు పరువు తీశారు, వాళ్ళు నాకేమి విలువ ఉంచారు, నేనాళ్ళు పలాస రావాలని వ్యక్తిడు ఆ ముసల్దా ఈరోజు ఇక్కడికి వచ్చేసి ఈ గో ఈ ఈ పొట్టి వెద వచ్చేసి ఇక్కడికి చెత్త వెద వచ్చేసి మా ఆస్తుల మీద దాడి చేసుకొని ఈడాట మా ఇల్లు కట్టి మా ఈడంట ఈ ఆస్తి అటు సంపాదించాడట.
అంటే బాబా రావడానికి కారణం ఆవిడ పేరున మీ తాలూకు ఆస్తి కూడా ఉంది, అందుకు అది కాజేయడానికి అన్నదమ్ముడితో చేతులు కలిపడానికి వచ్చా?
ఏది
బాబా సంబంధించి మీ ఆస్తి వాళ్ళ ఆవిడ పేర?
అలా ఆవిడ పేరు ఉంది. మళ్ళీ అంటాడు ఆస్తి అతడిదట. దువ్వాడ శ్రీని వాళ్ళ ఆవిడ ఆస్తి అతడు మెట్టరామా అని ఉంటే దువ్వాడ శ్రీని ఎందుకండి చెక్స్ ఇస్తాడు? మా ఆస్తి కాబట్టి దువ్వాడ శ్రీని ఎందుకు చెక్స్ ఇస్తాడు?